నెల్లూరు జిల్లా రాపూర్ మండలాన్ని తిరుపతి జిల్లాలో విలీనం చేయడాన్ని వ్యతిరేకిస్తూ జేఏసీ ఆధ్వర్యంలో నిరాహార దీక్షలతో నిరసనలు తెలియజేశారు. నిరసనలో భాగంగా గ్రంథాలయ ప్రాంగణానికి జేఏసీ నాయకులతో కలిసి ప్రజలు స్వచ్ఛందంగా చేరుకుని తమ మద్దతును తెలియజేశారు. రాపూరు మండలాన్ని తిరుపతి జిల్లాలో కలపటం వల్ల త్రాగునీటి, సాగునీటి, రెవెన్యూ సమస్యలు తీవ్రమవుతాయని, రవాణా సౌకర్యాల పరంగా కూడా ప్రజలు అనేక ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని జేఏసీ నాయకులు ఆందోళన వ్యక్తం చేశారు. ప్రభుత్వం వెంటనే ప్రజల సమస్యలను అర్థం చేసుకుని రాపూరు మండలాన్ని నెల్లూరు జిల్లాలోనే కొనసాగించాలని వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో జేఏసీ నాయకులు, ప్రజలు, బీజేపీ నాయకులు ఎస్ఎస్ఆర్ నాయుడు, బీజేపీ నాయకులు S S R Naidu, cooption number Syed Rangaiah, Arifa Gani పాల్గొన్నారు.
ప్రజల ఐక్యత, రాపూరు ప్రజల ఐక్యత. నెల్లూరు జిల్లా ముద్దు, నెల్లూరు జిల్లా ముద్దు. పక్కనే ఉన్న నెల్లూరు కావాలి, పక్కనే ఉన్న నెల్లూరు కావాలి. We one, we one, we one.
విషయం అనేకంగా ఉన్నారు. అలాంటి పరిస్థితులు ఇప్పుడు ఎందువల్ల కానీ ఏ స్వార్థంతో ఈ కార్యక్రమం జరుగుతుందో తెలియదు కానీ తిరుపతి జిల్లాలో మన రాపూరు మండలాన్ని కలిపేస్తున్నారు. ఇది ఎవరికి ఇష్టం లేదు. దీన్ని అర్థం చేసుకొని మా మనసును గాయపరచకుండా మమ్మల్ని బతికేంత వరకు మాకు నచ్చిన నెల్లూరు జిల్లాలో జీవితాన్ని ప్రసాదించాలని ఆశిస్తున్నాను. రాండి, దయనుంచి రాండి, మీ అభిప్రాయం చెప్పండి. నాయకుల ద్వారా రాండి, మీ ప్రజల్లోకి రాండి, పక్కన కళ్యాణం చేయండి. ప్రజలు నాయకులు ఒకటే బ్రహ్మాండంగా పోరాడుతున్నారు. ఆ పరిస్థితి రాపూరు మండలం మీకు తేండి, మేము సంతోషిస్తాం. మీ వెనుక మేము.
మధ్య కాలంలో అనేక నిరసనలు, ప్రదర్శనలు, కార్యక్రమాలు కూడా చేశాం. గౌరవనీయులు మా నియోజకవర్గ శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ గారిని కూడా నిన్నటి రోజున కలిసి మా ఒక ఆవేదన, మా బాధను ఆయన దృష్టికి కూడా తీసుకెళ్లి ఒక వినతి పత్రం ఇచ్చాం. అందువల్ల సమస్యలు ఏంటంటే, ఒక దశాబ్దాలుగా నెల్లూరుతో అనుబంధం ఒకటి. ఈ రోజు రాపూర్ మండలంలో చివరి గ్రామం అంటే తెగసల గ్రామం ఉంది. తెగసల నుంచి తిరుపతికి వెళ్ళాలంటే రాపూర్కి రావాలి, రాపూర్ నుంచి వెంకటగిరికి వెళ్ళాలి, వెంకటగిరి నుంచి మళ్ళీ తిరుపతికి వెళ్ళాలి. కనీసం కలెక్టరేట్ ఎక్కడుందో కూడా తెలియని మా పేద బిడ్డలు ఉన్నారు. ఎందుకంటే మేము పేదరికంలో పుట్టాం, పేదరికంలో అను పేదరికంలో పెరిగాం. పేదరికము, పేదవాడి ఆకలి బాధలు, అణిచివేతలు ఇవన్నీ మాకు తెలుసు కాబట్టి పేదవాళ్ళ బాధను అర్థం చేసుకున్నాం కాబట్టి ఈ రోజు ఈ దీక్ష కూర్చోవాల్సి వచ్చింది. ఎందుకంటే రోజు కూలి చేస్తే గానీ పూట గడవని పరిస్థితిలో మా పేద వర్గాల బిడ్డలు, మెజార్టీ ప్రజలు ఈ రాపూర్ మండలంలో ఉన్నారు. వీళ్ళందరూ కూలి చేసుకుంటేనే రోజు సాయంత్రానికి అలా డబ్బులు వస్తేనే ఇంట్లో కూలి జరగాల్సిన పరిస్థితి. అలాంటి పేదలు ఎప్పుడూ పాని తిరుపతికి కలెక్టరేట్కి వెళ్ళాలంటే ఇప్పుడు ఆర్డీఓ ఆఫీసు గూడూరులో పెట్టారు అనుకుందాం. ఇప్పుడు ప్రభుత్వం విధానం అది, ఆ గెజిట్ లో ఆ ప్రాసెస్ ఉంది కాబట్టి ఇప్పుడు గూడూరుకి వెళ్ళాలంటే ఇక్కడికి వచ్చి గూడూరుకి వెళ్ళాలి. గూడూరు నుంచి ఒకవేళ ఆర్టీఓ గారి దగ్గర పని కాలేదంటే కలెక్టరేట్కి వెళ్ళాలంటే అక్కడి నుంచి నూట ఇరవై కిలోమీటర్లు వెళ్ళాలి. అంటే ఇక్కడ నుంచి ఒక నలభై యాభై కిలోమీటర్లు గూడూరుకు ఉంటది. అక్కడ నుంచి మళ్ళీ తిరుపతికి వెళ్ళాలంటే నూట ఇరవై కిలోమీటర్లు తిరుపతికి వెళ్ళాల్సి వస్తుంది. అంటే ప్రజలు అనేక ఇబ్బందులు గురయ్యే పరిస్థితి ఉంది. ఇప్పుడు సుట్టుపల్లి గ్రామం ఉంది. ఆ సుట్టుపాలెం గ్రామస్తులు నేరుగా తుమాయి రోడ్లోకి వెళ్ళి బస్సు ఎక్కితే నెల్లూరు దిగేస్తారు. అదే సుట్టుపాలెం గ్రామస్తులు తుమాయి రోడ్లోకి వచ్చి ఆడ బస్సు ఎక్కి రాపూర్లో దిగాలి, ఇక్కడ నుంచి మళ్ళీ యాండిగిరిలో దిగాలి, తర్వాత మళ్ళీ తిరుపతికి వెళ్ళాలి. కాంట్రాక్ట్ ఎక్కడో ఆ పేదవాళ్ళకి తెలియదు. అంటే కూలి చేసుకునే పేదవాళ్ళకి, అంటే దశాబ్దాలుగా నెల్లూరు జిల్లాలో ఉన్నాం కాబట్టి నెల్లూరు ఎక్కడ దిగితే ఆర్టీసీలో దిగాలి, ఆర్టీ దిగితే కార్పొరేట్లో దించేస్తారు. ఇది అందరికీ తెలిసిన విషయం. ఇప్పుడు కొత్తగా తిరుపతికి వెళ్ళాలంటే ఇప్పుడు కుమ్మరిగుంట గ్రామం ఉంది, డ్యామ్ అవతల ఉంది, చాలా దూర ప్రాంతం అది. అక్కడ నుంచి డ్యామ్ రోడ్లోకి వచ్చి, డ్యామ్ రోడ్ నుంచి మళ్ళీ రాపూర్కి వచ్చి, ఈ నుంచి మళ్ళీ ఎగడగిరికి వెళ్ళి తిరుపతికి వెళ్ళాలంటే ఎంత దూర భారం అవుతుంది పేదవాళ్ళు కూలి చేసుకునే బ్రతికే వాళ్ళకి. అందుకని రాష్ట్ర ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం, మా పేదవాళ్ళ బాధను ఆవేదన అర్థం చేసుకుని మమ్మల్ని నెల్లూరు జిల్లాలోనే కొనసాగిస్తే, నెల్లూరు జిల్లాలో ఆర్డీఓ ఆఫీసు నెల్లూరులోనే ఉంది. ఒకవేళ ఆర్డీఓ గారి దగ్గర పని కాలేదనుకుంటే డిస్ట్రిక్ట్ రెవెన్యూ ఆఫీసర్ డిఆర్ఓ గారు నెల్లూరులోనే ఉంటారు, ఆయన కలుస్తారు. ఒకవేళ ఆయన దగ్గర పని కాలేదంటే జాయింట్ కలెక్టర్ గారు నెల్లూరులోనే ఉంటారు, జాయింట్ కలెక్టర్ గారిని కలుస్తారు. ఒకవేళ కలెక్టర్ గారు కూడా జాయింట్ కలెక్టర్ చేయలేదనిపిస్తే జిల్లా మేజిస్ట్రేట్ అయిన కలెక్టర్ గారిని కూడా కలిసి వాళ్ళ బాధలు చెప్పుకోవడానికి అవకాశం సులభంగా ఉంటుంది. అంటే అందరు అధికారులు మనకు నెల్లూరులోనే ఉంటారు. కాబట్టి ఇప్పుడు మళ్ళీ తిరుపతి కంటే పేదవాళ్ళకి దూరాభారం అవుతుంది, ఆర్థిక భారం అవుతుంది, నీటి సమస్యలు వస్తాయి, ఆర్థికంగా పేదలు కాబట్టి వెళ్ళడానికి ఆర్థిక ఇబ్బందులు వస్తాయి. ఈ ఇబ్బందులన్నింటినీ కూడా ప్రభుత్వం దృష్టిలో ఉంచుకొని మమ్మల్ని నెల్లూరు జిల్లాలోనే కొనసాగించాల్సిన రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము విజ్ఞప్తి చేస్తున్నాం, అప్పీలు చేస్తున్నాం. అదేవిధంగా కొంత తెలుగుదేశం పార్టీ నాయకులు కొద్దో గొప్ప ఒక అడుగు ముందుకేసినందుకు వాళ్ళకి అభినందిస్తున్నాం, అభిమానిస్తున్నాం. మా హృదయాల్లో మీరు నిలిచిపోతారు. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా మన బాధను అర్థం చేసుకొని ఇదేం ఒక పార్టీ కోసమో, ఒక కులం కోసమో, ఒక మతం కోసమో చేసే నిరాహార దీక్ష కాదు ఇది. కేవలం కులాలకు, మతాలకు, వర్గాలకు అతీతంగా అందరం కలిసి మనం రాపూరు మండలాన్ని నెల్లూరు జిల్లాలో కొనసాగించాలన్న బలమైన ఉద్దేశంతోనే ఈ రోజు మేము దీక్ష ప్రారంభించాం. కాబట్టి వైఎస్ఆర్సీపీ నాయకులేమి ప్రజలకు శత్రువులు కాదు, ఎక్కడున్న మాకు ఎవరికి శత్రువులు కాదు. రాజకీయాల్లో శాశ్వత శత్రువులు, శాశ్వత మిత్రులు వారు ఎవరు ఉండరు. ఎవరు ఎప్పుడు ఏ పార్టీలో ఉంటారో వాళ్ళ పరిస్థితిని బట్టి వాళ్ళు పోతూ ఉంటారు. కాబట్టి ఇది పార్టీలకు అతీతమైన రిలే నిరాహార దీక్ష ఇది ఏ ఒక పార్టీకి సంబంధించిన దీక్ష కాదు. కాబట్టి అధికార పార్టీ నాయకులు, అదేవిధంగా వైఎస్ఆర్సీపీ నాయకులు కూడా మన అందరి బాధను అర్థం చేసుకొని వారు కూడా వచ్చి మాకు సంఘీభావం తెలపాలని మనస్ఫూర్తిగా వాళ్ళని ఆశిస్తున్నాం, వాళ్ళని మేము కోరుతున్నాం. మా అభిప్రాయాన్ని, ప్రజా అభిప్రాయాన్ని అన్ని రాజకీయ పార్టీలు గౌరవించాలని వాళ్ళకి అప్పీలు చేస్తున్నా. ఈ రాపూర్ మండలాన్ని ఇరవై ఐదో తేదీ వరకు అవకాశం ఉంది కాబట్టి మా దీక్షలు కూడా ఇరవై ఐదో తేదీ వరకు కొనసాగుతాయి. దీక్షలు విరమించే ప్రసక్తే లేదు, దీక్షలు కొనసాగుతాయి. ప్రజాస్వామ్యబద్ధంగా శాంతియుతంగా మా యొక్క నిరసన, మా యొక్క దీక్షలు కొనసాగిస్తాం. జై భీమ్, జై జవాన్. జేఏసీ ఐక్యత వర్ధిల్లాలి, రాపూర్ మండల ప్రజల ఐక్యత, అందరి ఐక్యత వర్ధిల్లాలని కోరుకుంటూ జై భీమ్.